ప్రతీ స్త్రీ ఇలా ఉంటే ఏ కష్టమూ రాదండి. ధర్మశాస్త్రమే చెప్పింది. సుమంగళి స్త్రీలు నెత్తిన కుంకుమ లేకుండా ఎప్పుడూ ఉండకూడదు. రెండు చేతులతో తల గీరుకోకూడదు. అయిన దానికి కాని దానికి ఎప్పుడూ కంటనీరు పెట్టుకోరాదు. ఇది దరిద్రమును తెచ్చిపెడుతుంది. ఒక ఆకులో వడ్డించిన దానిని తీసి మరొక ఆకులో వడ్డించకూడదు. ఇంటికి వచ్చిన సుమంగళి స్త్రీలకు పసుపు కుంకుమ తాంబూలాలు ఇచ్చి సత్కరించాలి. గర్భిణీ స్త్రీలు నిమ్మకాయ కోయకూడదు, టెంకాయ పగలగొట్టకూడదు. గర్భిణీ స్త్రీలు గుమ్మడికాయ కొట్టకూడదు. సూర్యోదయం పూర్వమే ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గులు వేయడం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీ ఇంట్లో ఇలాంటి పనులు చేయడానికి మనిషి ఉన్నా ఇంటి యజమానురాలు చేయడం వల్ల లక్ష్మీ లోగిలిలోకి రావడానికి సిద్ధపడుతుంది. చేతితో ఎప్పుడు అన్నం కానీ ఉప్పు కానీ కూరలు కానీ వడ్డించుకోకూడదు. ఏ వస్తువైనా ఇంట్లో ఉండి కూడా లేదు అని మాత్రం అనకూడదు. నిండుగా ఉంది అనడం మంచిది. నాస్తి నాస్తి అంటుంటే మనకు అన్నీ నాస్తిగానే అవమని అశ్విని దేవతలు తర్వాత తదాస్తు దేవతలు కూడా పలుకుతారు అని మన పెద్దలు అంటూ ఉంటారు. అది నిజమే. కాబట్టి ఎప్పుడైనా సరే వస్తువులు ఉన్నా లేదు అని మాత్రం అనకండి.